హాయ్ అండి, నేను ప్రత్యూషాని. Welcome back to my channel. Actually మొన్న వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అండి. ఇక్కడ శారీస్ ఉన్నాయి, శారీస్తో పాటు బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. శారీస్ చూడడానికి వచ్చాను. మా హస్బెండ్ని వీడియో తీయమంటే వంకర టింకరగా చేశారు వీడియో. కానీ ఎడిటింగ్ చేయడం అయితే చాలా కష్టం అయిపోయింది. అందుకని ఇలాగా చూపిస్తున్నా మీకు. కొంచెం జూమ్ అయిపోయింది వీడియో, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. యాక్చువల్లీ ఇక్కడ నేనున్న సెక్షన్లోనే ఫస్ట్ ఫ్లోర్లోనే చూస్తున్నాను బెడ్షీట్స్, ఇవన్నీ టవల్స్ చాలా బాగున్నాయి. టవల్స్ అయితే బా నేనే అడ్డుగా ఉన్నాను కదా. టవల్స్ అన్నీ ఇక్కడ, శారీస్ ఇవన్నీ, డోర్ మ్యాట్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ శారీస్ అండి. శారీస్ అయితే అదిరిపోయాయి. ఇవన్నీ కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. మంచి క్లాత్ వచ్చిందండి. ఎప్పుడైనా వస్తే ఈ షాప్ని మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఈ మాల్ అయితే భలే ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే కాస్ట్ కూడా అలాగే ఉంది, కానీ మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి సిల్వర్, ఆల్రెడీ చూపించాను కదా. ఇక్కడ మంచి మంచి మొత్తానికైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను. నేనేమో లిఫ్ట్లో వెళ్దామని, మా హస్బెండ్ ఏమో స్టెప్స్ స్టెప్స్ ఎక్కుదామని. మొత్తానికి అక్కడ కొంతసేపు మాకు ఆర్గ్యుమెంట్ అయ్యింది. మొత్తానికి ఎలాగో ఒకలాగా ఫస్ట్ ఫ్లోర్కి అయితే చేరుకున్నాము. సూట్స్ అండి, ఇవన్నీ సూట్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కుర్తీస్, బేబీ కుర్తీస్ బాగున్నాయి. డీజే టిల్లు కుర్తీ కోసం చూశాను, దొరకలేదు. ఇక్కడ ఇంకా అవి రాలేదనుకుంటా. సూట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోనే వెడ్డింగ్ కుర్తీస్, ఇంకా అన్ని వెడ్డింగ్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. జెంట్స్ లేడీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఒక సైడ్ ఏమో జీన్స్, ఇంకా బాగున్నాయండి. పిల్లల బట్టలు కూడా అదిరిపోయాయి, అంటే రేట్లు కూడా అదిరిపోయాయి, కానీ క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ చిన్నపిల్లలవే, ఇవన్నీ చిన్నపిల్లలవి, అమ్మాయిలవి. ఇవి వచ్చేసి ప్లాజాస్ బాగున్నాయి మొత్తం అయితే. ఇంకా అలా ముందుకు వెళ్తున్నాను. ఇవన్నీ టాప్స్ అండి, అదిరిపోయాయి టాప్స్, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ మనకు సెట్ అయ్యేటట్లు లేవని చెప్పేసి అంతా కిడ్స్వే ఉన్నాయి, కిడ్స్ వేర్వే. ఇంకా థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాను. స్టెప్స్ ఎక్కి డ్రెస్ చూస్తున్నా, ఏ డ్రెస్ బాగుంటుందా అని చెప్పేసి. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యాయి dresses, thousand seven hundred eight hundred నుంచి స్టార్ట్ అయ్యాయి డ్రెస్సులు, అదిరిపోయాయి. ఇవి వచ్చేసి అన్ని డ్రెస్ రెడీమేడ్స్ అండి, బాగున్నాయి మంచిగా. ప్లాజా లాగా ప్యాంటు బాగా వచ్చింది. నెక్స్ట్ చున్నీ కూడా ఇస్తున్నారు. కాకపోతే అన్ని డ్రెస్సులకి చున్నీలు ఇవ్వట్లేదు. బాగుంది, చాలా నచ్చింది కలరు. నాకు మా హస్బెండ్కి కూడా ఇదే కలర్ నచ్చింది. నిజంగా మా హస్బెండ్ సెలక్షన్ అంటే సెలక్షన్ అండి. తను అనుకోకుండా చేస్తాడో అనుకుని చేస్తాడో కానీ ఇలా తను టక్కని ఏదైనా సెలెక్ట్ చెయ్యి అంటే టక్కని తీస్తాడు. ఇంకా దాని తర్వాత నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టే ఉంటాయి. నిజంగా తన సెలక్షన్ అంత బాగుంటుంది. నాకేం తెచ్చినా మంచిగా తనే సెలక్షన్ చేస్తాడు. అసలు నేనే మంచిగా సెలక్షన్ చేసుకుంటానని నా ఒపీనియను. ఎప్పుడైతే మా హస్బెండ్ ఫామ్లోకి వచ్చి నాకు ఏది కావాలంటే అది తనే సెలెక్ట్ చేస్తున్నాడో అసలు నా సెలక్షన్ అనేది మర్చిపోయాను. ఇంకా నా మీద నాకు నమ్మకం లేకుండా పోతుంది. ఇంకా తన మీద బేస్ అవ్వడం స్టార్ట్ చేశాను. కానీ తనకి నచ్చిందే తర్వాత ఆటోమేటిక్గా నాకు నచ్చింది. కానీ అలాంటి డ్రెస్ మళ్ళీ అక్కడ ఎక్కడ లేదు. మొత్తం అంతా అంతా వెతికాను కానీ మా హస్బెండ్ సెలెక్ట్ చేసిన డ్రెస్ లాంటి డ్రెస్ ఇంకా లేదు అక్కడ అసలు. ఇంకా అందుకే నేను డిసైడ్ అయిపోయాను ఈసారి షాపింగ్కి అదృష్టవంతురాలనే. ఈసారి షాపింగ్ ఏంటంటే తన్నే ఏదైనా తెచ్చిమంటాను, నేను వెళ్ళను. అంత బాగుంటుంది. ఇంకా మనమే వెళ్ళి సెలెక్ట్ చేసుకుని వెళ్ళి టైం వేస్ట్ అని అనుకునే బదులు నేనైతే తనకు చెప్పేస్తాను. నిజంగా భలే సెలెక్ట్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి ఇక్కడ జూ ఏంటో అమ్ముతున్నారు. ఇటవి అంటే లేడీస్కి సంబంధించినవి ఇయర్ రింగ్స్ అని అవే ఫ్యాన్సీ సెక్షన్ అంతా ఇది. చాలా బాగున్నాయి, భలే ఉన్నాయండి. కాకపోతే ఒక్కొక్కటి రేట్ అదిరిపోయింది. మా అమ్మ బ్లాక్ బిట్స్ తెమ్మని చెప్పింది, ఏమైనా మంచి డిజైన్ తెమ్మని చూస్తే అక్కడ వారు బాబాయ్ నార్మల్గానే ఉన్నది కానీ రేట్ అయితే అదిరిపోయింది. ఇంకా సరేలే ఆన్లైన్లో చూద్దామని చెప్పేసి ఊరుకున్నాను. మా మమ్మీ ఎక్కువ బ్లాక్ బిట్స్ వాడు. పాపం నాతో పాటు ఉన్న సేల్స్ గర్ల్ అమ్మాయి చాలా మంచిదండి. నేను ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ అమ్మాయి చాలా ఓపికగా తీసి చూపిస్తుంది. మంచిగా ఉంది అమ్మాయి. అలాంటి మంచిగా ఓపిక పేషెన్స్తో కలిగిన సేల్స్ గర్ల్ ఉంటే మంచిగా షాప్ చేయొచ్చు. ఆ అమ్మాయి కూడా అంటుంది ఈ డ్రెస్సే బాగుందండి, ఈ డ్రెస్సే బాగుందండి అని. సరేనండి నేను ఇదే తీసుకుంటాను అని చెప్పేసి అన్నాను ఆ అమ్మాయితోటి. ఓపికగా చూపిస్తుంది. నేను ఆ పాప మా అమ్మాయిని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనే మడతెట్టి పెట్టేసేదాన్ని. ఆ అమ్మాయికి ఇబ్బంది ఉండడం ఉండకుండా ఉండడం కోసం నేను మొత్తం ఏం ఓపెన్ చేయలేదు, కొన్ని ఓపెన్ చేస్తాను. ఎందుకంటే అలా eight hours nine hours standing job అంటే చాలా అమ్మాయికి ఎంతో ఓపిక ఉండాలి, చేస్తుంది పాపం. పాపం చాలా పేషెన్స్గా నాకైతే చూపించింది డ్రెస్సెస్ అన్నీ. ఇంకా ఫ్లోర్స్ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను.
నేను చూసాను ఈ కలర్ డ్రెస్ చాలా నచ్చింది నాకు. ఇంకా దానికి దాంతోపాటు చున్నీ రాలేదు. ఇంక చున్నీ రాకపోతే ఎందుకులే, చున్నీ ఉంటేనే కొంచెం బాగుంటుంది కదా చూడ్డానికి అని చెప్పేసి చూస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి థౌజండ్ అబోవ్ పడింది. అయినా బాగుందని చెప్పేసి అనుకున్నాను, కానీ చున్నీ రాలేదు. చున్నీ వచ్చుంటే ఎక్సలెంట్ ఉన్ను. కాకపోతే అవుట్ బార్డర్స్ ఉంది కదా డిజైన్ హ్యాండ్స్కి, దానికి గట్రా రెగ్యులర్ బార్డరే వచ్చింది. ఇంకా నాకు నచ్చలేదు. డ్రెస్ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ బార్డర్ రెగ్యులర్గా వచ్చింది. చూసారా నేను అలా డ్రెస్ ఇప్పిస్తాను. ఎంత చుట్టూ తిరిగినా ఆ డ్రెస్సే నాకు నచ్చింది. ఇగో నా చేతిలో ఉన్న బ్లూ కలర్ డ్రెస్సే నాకు బాగా నచ్చింది. కానీ నేను ఆ డ్రెస్ పట్టుకుని వెళ్తుంటే ఇంకా ఈ ప్యాకెట్ అన్నీ వచ్చేసి మెటీరియల్స్ అండి. చూస్తున్నారు, నాలాంటి డ్రెస్ కోసం వాళ్ళు అడుగుతున్నారు. లేదు మేడం అని చెప్పేసి వాళ్ళు చెప్పేశారు. వాళ్ళకి కూడా ఆ డ్రెస్ నచ్చిందంట. చెప్తున్నానా, మా హస్బెండ్ సెలక్షన్ అంటే సెలక్షనే. అలాంటి సెలక్షన్ మళ్ళీ ఆ డ్రెస్ మళ్ళీ అందులోనే అది ఒకటే పీస్ ఉంటుంది తను చేసిన సెలక్షన్లో. అది ఇంకా రెండో పీస్ వేరే వాళ్ళకి కూడా అవైలబుల్గా ఉండదు. అంత బాగా సెలెక్ట్ చేస్తారు, అంత ఒక యూనిక్గా ఉంటుంది తన సెలక్షను. ఇంకా చూస్తున్న చున్నీలు అయితే భలే పెట్టారండి, మంచిగా ఉన్నాయి చున్నీలు. ఇవి వచ్చేసి జగిన్స్ అనుకుంటా, భలే ఉన్నాయి. ఇవన్నీ చున్నీలు, రెడీమేడ్స్ డ్రెస్సెస్ అని మొత్తం. అలాగా పక్కన వేరే సెక్షన్లోకి వెళ్ళాను. అక్కడ ఒక టాప్ చూసానండి, భలే ఉంది, చాలా బాగుంది. నా సైజు మించిపోయింది, భలే ఉన్నాయి. కాస్ట్ అడిగితే చెప్పాడు మూడు వేలని. ఇంకా నోరు మూసుకొని సైలెంట్గా వచ్చేసాను. ఇంకా ఆ ముందున చాలా ఫ్రాక్స్, ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ సెక్షన్ అండి. ఇవన్నీ చూస్తున్నాను, అబ్బబ్బా భలే ఉన్నాయి, అదిరిపోయాయి. కానీ మూడేసి వేలు అంటే మూడు నాలుగు వేలు ఒకే డ్రెస్కి పెట్టుకోవడం అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఫిక్స్ అయ్యి రాలేదు. అందుకని ఇంకా ఆ సెక్షన్ నుంచి పక్కకు వచ్చేసాను. ఇంకేం చేస్తాం చెప్పేసి మనసు అట్టే లాగుతుంది, కానీ మనం అంత ఫిక్స్ అయ్యి రాలేదు కాబట్టి సైలెంట్గా ఏ పని మీద వచ్చామో ఆ పని మాత్రమే చేసుకుని. ఇక్కడ ఇంకా లాంగ్ స్కర్ట్స్ ఉన్నాయండి, భలే ఉన్నాయి. మా హస్బెండ్ తీసుకో తీసుకో రెండు మూడు తీసుకో అని చెప్పారు, కానీ ఇప్పుడు స్కర్ట్స్ మేనేజ్ చేయలేను నేను, నా వల్ల కాదని చెప్పాను. ఎందుకంటే ఆ స్కర్ట్స్ నన్ను మించిపోయి ఉన్నాయి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని చెప్పేసి వచ్చాను. టైం ఒకటి అయిపోతుంది. ఇంకా మా మమ్మీ ఏమో ఏదైనా ఒక మంచి బ్లాక్ బిట్స్ తీసుకురా అని చెప్పేసి అన్నది. చూస్తున్నాను బ్లాక్ బిట్స్ ఏమున్నాయా అని. ఇంకా ఇయర్ రింగ్స్ వస్తే భలే ఉన్నాయి, అన్నీ బుట్టలు నయా మోడల్స్ అన్నీ భలే వచ్చాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్, చైన్స్, ఇంకా క్రిస్టల్స్, ఇవన్నీ బ్లాక్ బిట్స్ అండి. బాగున్నాయి, భలే అదిరిపోయాయి. కానీ రేట్ చెప్పగానే మళ్ళీ వెనక్కి వచ్చేసాను, ఎందుకంటే థౌజండ్ అబోవ్ చెప్తున్నారు. ఏంటి ఇవి ఇంత థౌజండా అని చెప్పేసి ఇంకా అవాక్ అయిపోయాను. థౌజండ్ తోటి ఇంకా గోల్డే, ఇటు వన్ గ్రామ్ గోల్డే వస్తుంది థౌజండ్ అబోవ్ పెడితే. సరేలే అని చెప్పేసి చూస్తున్నా. ఆ హారాలు గట్రా భలే ఉన్నాయి, మరి మామూలుగా లేవు, అదిరిపోయాయి. ఇంకా వెనక్కి వచ్చేసి బ్యాగ్స్ వచ్చాయండి. బ్యాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ బ్యాగ్సే. బ్యాగ్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా పైన ఏమైనా ఫ్లోర్ ఉందా అని చెప్పేసి అక్కడ వరకు వెళ్ళి చూశాను. చూస్తున్నా, మొత్తం చుట్టూ తిరుగుతున్నా. అలాగా పక్క నుంచి టైర్డ్ అయితే అయిపోతున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడే కొంచెం తిరగలుగుతున్నాను. తిరుగుతున్నాను మొత్తం బాగా. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను అప్పటికే. ఎందుకంటే మనం షాపింగ్ అంటే మామూలుగా తిరగం, మరి కింద మొత్తం లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ ఫ్లోర్ వరకు తిరగడమే. డ్రెస్ ఇంకా వాళ్ళు బిల్లు వేయిస్తున్నాను డ్రెస్ని. బిల్లు వేయించిన తర్వాత డెలివరీ కిందన లాస్ట్ క్యాష్ కౌంటర్ దగ్గర డెలివరీ చేసుకోమని చెప్పారు నాకైతే. సరే అని చెప్పేసి డ్రెస్ తీసేసి బిల్ వేయించేసి డ్రెస్ వాళ్ళే తీసేసుకున్నారు. అక్కడి నుంచి మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను. డౌన్ వచ్చేస్తున్నాము. ఇంకేమైనా చూస్తావా అని చెప్పేసి అన్నారు, కానీ వద్దు, ఇంకా నేను ఎంత బడ్జెట్ పెట్టుకున్నానో ఆ బడ్జెట్లోనే తీసుకుంటాను, ఇంకా ఒక రూపాయి ఎక్కువైనా నేను ఒప్పుకోను. ఆల్రెడీ నేను పై స్టేజ్లోని అమౌంట్ పే చేశాను. ఆ బిల్స్ తీసుకొచ్చి ఇక్కడ క్యాష్ కౌంటర్లో చూపిస్తేనే మనకి డ్రెస్సెస్ ఇస్తారు. అందుకని ఆ బిల్స్ ఇక్కడ చూపిస్తున్నాను. చూపించి క్లాత్స్ వేరే దగ్గర, డ్రెస్సెస్ వేరే దగ్గర రిసీవ్ చేసుకోమని చెప్పారు. అందుకని మళ్ళీ వెనక్కి వెళ్ళి క్యా రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాను. అక్కడ తీసుకోమన్నారు. ఈ లోపు ఇలా మెల్లిగా చూస్తుంటే మా హస్బెండ్ ఒక్కొక్క గసురు గసిరారు, నువ్వే టైం అయిపోయింది అంటావు, నువ్వే గాబరా పడిపోతావు, మళ్ళీ నువ్వే ఆగి చూస్తావు, ఎందుకు అలాగా నువ్వు, నిజంగా ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరు అని చెప్పేసి అన్నారు. అబ్బచ్చా అని నేను అన్నాను. సరే సరే నడని చెప్పేసి నేను ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాను. నేను ఇంకా ఎక్కడ రిసీవ్ చేసుకోవాలి, అప్పుడు ఫస్ట్ కదా, ఫస్ట్ టైం వెళ్ళాను ఆ షాప్కి, అందుకని ఎక్కడ అబ్బా అని చూస్తుంటే మా హస్బెండ్ ఫైండ్ చేశాడు. అదిగో ఆ మూల బ్లౌజ్ చూసావు కదా ఆ మూల అని చెప్పేసి చెప్పగానే సరే నడు అని చెప్పేసి నేను తను అటు వచ్చారు, నేను అటు వచ్చాను. శారీస్ అయితే భలే ఉన్నాయండి. ఈ శారీ మంచి శారీస్ ఏమైనా ఇక్కడే తీసుకోవాలి. ఎవరికైనా తీసుకోవడం మన రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ శారీస్ అలాంటివి తీసుకుంటే ఇక్కడే తీసుకోవాలి. డ్రెస్సులు అయితే అదిరిపోయాయి.
డ్రెస్సెస్, శారీస్, మెటీరియల్స్, బ్లౌజెస్ అన్నీ బాగున్నాయి. ఇంకా లెగిన్స్, ఇంకా శారీ పెట్టికోట్స్ అన్నీ బాగా ఉన్నాయి. ఇగోండి ఇక్కడే మనం కలెక్ట్ చేసుకోమన్నారు డ్రెస్ని, అందుకని ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాను వాళ్ళు ఇస్తారని. ఇక్కడ డ్రెస్ వాళ్ళు ఇస్తారని చెప్పేసి బిల్ ఇచ్చేసి వెయిట్ చేస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్ నా మీద జోకులు వేస్తున్నారు, కుల్లి జోకులు. ఒకటైతే వచ్చింది, ఇంకొక పార్సల్ రావాలి, దానికోసం వెయిటింగ్. ఈలోపు మా హస్బెండ్ నా మీద జోకులు వేస్తున్నారు, అలా చూడు, ఇటు చూడు, అటు చూడు అని చెప్పేసి. అయ్యో నువ్వు ఆపుతావా ఇంకా అని చెప్పేసి ముఖం ఇలా పెట్టేశాను నేను, ఎందుకంటే మరి మామూలుగా ఉండవు నా మీద జోక్స్. సరే అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు ఇస్తారా బాబు, టైం అయిపోతుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నా. వెయిటింగ్ అంటే చాలా చాలా చిరాకు వచ్చేస్తుందండి, ఎందుకంటే వెయిటింగ్ చేయలేము. వెయిటింగ్ ఎక్కువసేపు చేయడం అంటే ఎంతో పేషెన్స్ ఉండాలా. ఆఫ్టర్ డెలివరీ నాకు ఆ పేషెన్స్ అంతా నశించిపోయింది, ఎందుకంటే డే అండ్ నైట్ కూడా పేషెన్స్, బేబీతో ఫుల్ పేషెన్స్తో ఉండాలి, చాలా ఓపిక్గా నిదానంగా ఉండాలి. మనకంత ఫస్ట్ నుంచి అంత పేషెన్స్ లేదు, ఇప్పుడు ఉన్న పేషెన్స్ కూడా పోయింది. మళ్ళీ కొత్తగా అంతా నాకు అనిపిస్తుంది, కొత్తగా నాకు నేను అనిపిస్తుంది, ఎందుకంటే చాలా డల్ అయిపోయింది మైండ్ అండ్ బాడీ కూడా చాలా డల్ అయిపోయింది, ఫాస్ట్నెస్ అంతా పోయింది. మళ్ళీ పికప్ అవడానికి చాలా ట్రై చేస్తున్నాను, కాకపోతే ఎలాగైనా వన్ ఇయర్ పట్ట పడుతుందండి, ఎందుకంటే డెలివరీ అంటే అది మామూలు విషయం కాదు, చాలా చాలా అది ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు లేడీస్కి. అయినా సరే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. మన మీద మనకి నమ్మకం అనేది ఎప్పటికైనా ఉండాలి, నమ్మకం లేకపోతే చాలా కష్టం. వాళ్ళు అక్కడ సిల్వర్ చూస్తున్నాను, మళ్ళీ తిప్పేసాను బుర్ర. వాళ్ళ అమ్మాయి ఎవరో నాలాగే ఉంది అని చెప్పేసి అన్నారు. అంత లేదు, నేను ఇప్పుడు మోటా అయిపోయాను అని చెప్పేసి అన్నాను హస్బెండ్ తోటి. సరేలే అని చెప్పేసి బ్యాగ్ నాతోటే మోయిస్తున్నారు, పట్టుకోవచ్చు కదా వైఫ్ షాపింగ్ చేస్తే హస్బెండ్ బ్యాగ్స్ మోయాలి అని చెప్పేసి అంటే, అంత లేదు, అందరిలాంటి హస్బెండ్ కాదు నేనని చెప్పేసి ఆయన నా చేతికి అప్పచెప్పారు. మంచిదే మంచిదే అని చెప్పేసి ఇదిగోనండి నా షాపింగ్ అని చెప్పేసి నేను మీకు చూపిస్తూ వెళ్తున్నాను. పేషెన్స్గా షాపింగ్ చేస్తారు కదా, మన ఆంధ్రాలో అయితే వైజాగ్లో అయితే మరీ మరీ చాలా క్రౌడ్ ఉంటుంది కదండి. కానీ మన ఆంధ్ర మించిన షాపింగ్ అయితే ఎక్కడ అంటే అంత మంచి క్వాలిటీ బాగుంటుందండి. అంటే ఇక్కడ బాగుంది, ఇక్కడంటే బెంగళూరు నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, అంటే కొంచెం అదర్ స్టేట్స్ నుంచి. వైజాగ్ నుంచి అయితే చాలా ప్యూర్గా ఉంటాయి క్లాత్స్ కూడా, అన్నీ మంచి మంచి డిజైన్స్ చాలా బాగుంటాయి. రీజన్ రేట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది, రేటు బాగుంటుంది వైజాగ్లో అయితే.
ఆల్మోస్ట్ నా క్లాత్స్ ఇప్పుడు నేను వేసుకున్న ప్రతిదీ కూడా నాకు నాకు మా అమ్మ అక్కడి నుంచి తీసుకొస్తుంది చాలా మట్టుకి. ఎందుకంటే నేను నా సెలక్షన్స్ అన్నీ ఎప్పుడో మానేశాను. వాళ్ళు మా అమ్మ సెలక్షన్ కానీ మా హస్బెండ్ కానీ వాళ్ళే తీసుకుని వస్తారు. ఆల్మోస్ట్ ఇక్కడైతే వర్షం పడిపోతుందండి బాబు, ఇంటికి వెళ్దామంటే టైం అయిపోతుంది. అప్పటికే ఐదు అయిపోయింది, వర్షం మరి మామూలుగా లేదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడమే. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయడం మర్చిపోద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. Thank you for.